ఈ మనకి చూసుకుంటే తెలంగాణలో తెలంగాణలో బస్సు ప్రయాణాలు చేసే వారికి ఇది గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గూగుల్ మ్యాప్స్ నుంచి ఆర్టీసీ బస్సు రిజర్వేషన్ అయితే కాబోతోందనమాట. త్వరలో అందుబాటులోకి అయితే తీసుకురాబోతూ ఉన్నారు. బస్ టికెట్ రిజర్వేషను ఛార్జీలు చెల్లింపులను మరింత సులభతరం చేయడంపై ఆర్టీసీ యాజమాన్యంపై దృష్టి సారించింది. ప్రస్తుతం ఆర్టీసీ వెబ్సైటు లేదంటే బస్టాండ్లో కౌంటర్ నుంచి ఆన్లైన్లో టికెట్లు రిజర్వ్ చేసుకోవాల్సి ఉంది. త్వరలో గూగుల్ మ్యాప్స్ నుంచి ఆర్టీసీ బస్సులు సమాచారం తెలుసుకోవడంతో పాటు అప్పటికప్పుడే రిజర్వేషన్ చేసుకునే సదుపాయాన్ని ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సంస్థ సిద్ధమవుతుంది. అమల్లోకి వస్తే మొబైల్ ఫోన్లో గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి ఏ ఊరికి వెళ్ళాలనే వివరాలు నమోదు చేసి ఎక్కాల్సిన బస్సును ఎంచుకొని డబ్బులు చెల్లిస్తే చాలు. ఎప్పటికప్పుడు రిజర్వేషన్ ఖరారవుతుంది. మొబైల్కి ఈ టికెట్ వస్తుంది. రిజర్వేషన్ ఉన్న బస్సులకే కాకుండా రిజర్వేషన్ లేని బస్సులో కూడా టికెట్ను ఇదే విధానంలో తీసుకొని ప్రయాణించే అవకాశం కల్పిస్తున్నట్లు చెప్పారు. బస్సుల సమాచారం కూడా గూగుల్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. తెలంగాణ పరిధిలో తిరిగే బస్సులు, అంతర్రాష్ట్ర సర్వీసుల వివరాలను గూగుల్కి ఇచ్చేందుకు ఆర్టీసీ యాజమాన్యం సిద్ధం చేసింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సిటీ బస్సుల సమాచారాన్ని IT శాఖ ద్వారా గూగుల్కు కొద్ది రోజుల క్రితం అందిస్తున్నట్లు ఆర్టీసీ వర్గాలు తెలిపాయి. గూగుల్ మ్యాప్స్లో ప్రస్తుతం టెస్టింగ్ ప్రక్రియ కొనసాగుతుండగా రెండు మూడు వారాల తర్వాత ప్రయాణికులు అందుబాటులోకి వస్తున్నట్లు అయితే చెప్తున్నారన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే హైదరాబాద్ సిటీ బస్సు సమాచారం అందుబాటులోకి వచ్చాక జిల్లా బస్సులు వివరాలు కూడా ఆర్టీసీ అయితే ఇవ్వబోతుంది. కార్డు చూపగానే టికెట్ అయితే వస్తుంది. బస్సు ఎక్కిన తర్వాత క్రెడిట్, డెబిట్ కార్డుతో చెల్లింపులు చేసి టికెట్ తీసుకునే సదుపాయం ఇప్పుడు అమల్లో ఉంది. ఈ విధానంలో కార్డుదారు పిన్ నెంబర్ నమోదు చేయాల్సి ఉంటుంది. సిటీ బస్సు లేదా దూర ప్రాంత బస్సులో ఎక్కువ మంది ప్రయాణిస్తున్నప్పుడు టికెట్ జారీకి ఎక్కువ సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో పిన్ నెంబర్ నమోదు చేయాల్సిన అవసరం లేకుండా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డును టిమ్ యంత్రంపై పెట్టగానే నగదు చెల్లింపు జరిగి టికెట్ జారీ అయ్యే విధానం కూడా తీసుకురావాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా ప్రయాణాలు చేసే వారికి శుభవార్త అని చెప్పుకోవచ్చు తెలంగాణలోను ఆర్టీసీ బస్సులు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.